నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అలాగే మాకు గ్రహణాలు వస్తున్నాయి, పోతున్నాయి, అమావాస్యలు వస్తున్నాయి, పోతున్నాయి, పౌర్ణములు వస్తున్నాయి, పోతున్నాయి. అందరూ అన్నీ బానే చెప్తున్నారు. మరి మాకు ఈ సంవత్సరం అయినా సరే చంద్రగ్రహణం పోయిన దగ్గర నుంచి కూడా మాకు ఎలా ఉంటుందని చెప్పేసి కామెంట్ సెక్షన్‌లో చాలామంది మనకి కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. అలాంటి కామెంట్ సెక్షన్‌లో అటువంటి ప్రశ్నకు మనం ఈరోజు కొంచెం సమాధానం చెప్పుకుందాం. అలాగే ఈ 19వ తారీఖు నుంచి కూడా ఈ కర్కట రాశి వాళ్ళకి ఏం జరగబోతుంది, ఏంటనేది మనం ఈరోజు చాలా క్షుణ్ణంగా వివరించుకుందాం. ఎందుకంటే మాకున్నటువంటి దరిద్రాలన్నీ పోయి మేము ఇప్పుడున్నటువంటి అప్పుల్లోంచి బయటపడడం ఎలాగా? లేదంటే ఆర్థికపరమైనటువంటి అనేక రకమైనటువంటి సమస్యల్లోంచి బయటపడడానికి ఏవైనా మార్గాలు ఉన్నాయా? లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కానీ, పిల్లల జాబుల కోసం కానీ, అలాగే మ్యారేజ్ విషయాల్లో కానీ, అలాగే భార్యాభర్తల వైవాహిక జీవితంలో కుటుంబ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు మాకు ఈ 19వ తారీఖు నుంచి కూడా మా జీవితంలో ఏమైనా కొత్త మార్పులు ఏమైనా వస్తాయా అని చెప్పి మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో రాయడం జరుగుతుంది. వాళ్ళందరి కోసం కూడా ఈ కర్కట రాశి వాళ్ళ కోసం వాళ్ళందరి కోసం కూడా మనం ఒక చక్కటి వీడియో అంటే ఈరోజు చేయడం జరుగుతుంది. అలాగే మీకు అందరికీ తెలిసిందే, నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, లేదంటే వ్యూవర్స్ అవ్వచ్చు, మొత్తం ఎవరైనా సరే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే అదే చేతితోటి లైక్ కూడా చేయండి. వీడియో చాలా మందికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకి కర్కట రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు 4వ పాదం, అలాగే పుష్యమి 1, 2, 3, 4 పాదాలు. మరి ముఖ్యంగా ఈరోజు పుష్యమి నక్షత్రం కోసం కూడా తెలియజేసుకుందాం. అలాగే ఆశ్లేష నక్షత్రం కోసం కూడా ఈరోజు మనం తెలియజేసుకుందాం. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి 1, 2, 3, 4 పాదాల వారికి కూడా చాలా అద్భుతంగా ఉండిపోతుంది. అక్టోబర్ నెల అంటే మనకి సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి కూడా అక్టోబర్ దగ్గర దగ్గర సుమారు చివరి వారం దాకా మనకి అనేక రకమైనటువంటి జీవితంలోని అనేక సమస్యలకు ఒక మార్గం అంటూ మనకి కనిపించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలకి కూడా వాళ్ళు ఎగ్జామ్స్‌లో కానీ, దేనికైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకి కూడా ఇది మంచి శుభసూచకంగా ఉంది. అలాగే మనం ఈ గురు తాలూకా ప్రభావం వల్ల బిజినెస్ మెయిన్ ముఖ్యంగా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆర్థికంగా గత 4, 5 సంవత్సరాల నుంచి అవ్వచ్చు, లేదంటే 2006 నుంచి కూడా చూసుకున్నట్లయితే పాపం కర్కట రాశి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ 2012, 13 కొంచెం బాగున్నప్పటికీ కూడా 2018 నుంచి కూడా మళ్ళీ కొంచెం సమస్యలు అనేవి చుట్టుముట్టే మళ్ళీ 2020 నుంచి కూడా ఆల్మోస్ట్ 2024 సుమారుగా 5 సంవత్సరాల నుంచి కూడా కర్కట రాశి బిజినెస్‌లో ఇంప్రూవ్‌మెంట్ లేకపోవడం కానీ, లేదంటే బిజినెస్ అవుతున్నా కూడా మనకి దాని తాలూకా రొటేషన్ అనేది జరగక కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లోని గురవుతున్న వాళ్ళందరికీ కూడా ఈ సెప్టెంబర్ 19, 20 తారీఖు తర్వాత నుంచి కూడా బిజినెస్ కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం అంటే మనం ఇంకొంచెం బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా 20 తారీఖు నుంచి కూడా వాళ్ళకి ఒక సత్ఫలితాలు అంటే ఒక మంచి బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు. గత 2, 3 సంవత్సరాల నుంచి మ్యారేజ్ సంబంధాలు చూస్తున్నాం, వాటికి సెట్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి కూడా కొంచెం మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి వాళ్ళకి మ్యారేజ్‌లు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులకి మరీ ముఖ్యంగా చెప్తున్నాను. అంటే ప్రైవేట్ రంగంలో కానీ, గవర్నమెంట్ రంగంలో కానీ అక్టోబర్ నుంచి మళ్ళీ సుమారుగా మనం చూసుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మీరు మంచి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఈ 3 నెలల్లో కూడా మీకు ఒక మంచి కంపెనీలోని మీకు మీరు అనుకునేటువంటి మంచి ప్యాకేజ్‌తో ఉద్యోగం కూడా సంపాదించుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీకు ఈ సెప్టెంబర్ 19, 20 తారీఖు నుంచి కూడా మీకు అన్ని కూడా కొంచెం గుడ్ డేస్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం అది ఇతరుల నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, లేదంటే మన ఫ్యామిలీలో మనకు జరిగే గొడవలు అవ్వచ్చు, లేదంటే అన్నదమ్ముల మధ్యన ఆస్తి తగాదాలు అవ్వచ్చు, ఏదో ఒక రకమైన సమస్యతోటి ఎప్పుడూ కూడా కొంచెం మనశ్శాంతి అనేది ఎక్కువగా చాలా తక్కువగా ఉంటుంది. గత 4, 5 సంవత్సరాల నుంచి చూసుకుంటే ఏదో ఒక రకమైనటువంటి ఈ రోజు ఏదో ఒక సమస్య తగ్గింది అనగానే మరొక సమస్య రావడం, ఈ సమస్య తగ్గింది అనుకోగానే మరి ఇంకొక సమస్య రావడం, ఇలాగ గత 4, 5 సంవత్సరాల నుంచి సమస్యల మీద కొట్టుమిట్టాడుతున్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి గొడవలు అవ్వచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి డిస్టర్బెన్స్ అవ్వచ్చు, లేదంటే అనారోగ్య సమస్యలు అవ్వచ్చు. వీటి అన్నిటికీ కూడా ఒక మంచి పరిష్కార మార్గం అయితే మనకి కనిపించే అవకాశాలు అయితే ఈ సెప్టెంబర్ 20 తారీఖు తర్వాత నుంచి కూడా కొంచెం బాగున్నదండి. అలాగే వాళ్ళకి అందరికీ కూడా కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే మనకి ఏ పనుల ద్వారా అంటే మనకి దేనివల్ల డిస్టర్బెన్స్ అవుతుంది, లేదంటే కోర్టు తగాదాల ద్వారా కూడా మనకి ఎందుకు ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి అనేది కూడా మనం దానికి ఒక పరిష్కార మార్గం అనేటువంటి కనిపిస్తుంది. వీటి నుంచి మనకి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు కూడా రక్షగా ఉండి మనకి ఈ సమస్యల నుంచి బయటపడడానికి కూడా అవకాశాలు కల్పిస్తాడు. మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలోని దుర్గాదేవిని ఆరాధించుకోవడం వల్ల కూడా ఈ శత్రువుల నుంచి బాధలు కానీ, లేదంటే విముక్తులు కలిగి మనకి శత్రు భయాలు కూడా పోయి మనకి ఆర్థికంగా అవనివ్వచ్చు, లేదంటే ధైర్యపరంగా అవనివ్వచ్చు, లేదంటే దైవ బలంగా అవనివ్వచ్చు, లేదంటే కొంచెం శక్తిని కూడా దుర్గామాత మనకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకు అక్టోబర్ నెల అంతా కూడా చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని కుటుంబ సమస్యల్లో చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా అమ్మవారిని మీరు తప్పకుండా పూజలు చేసుకోండి. మీకు ఒక మంచి సత్ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అక్టోబర్ నుంచి మనకి సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్లో కూడా మీకు మంచి రిజల్ట్స్ అనేవి అయితే మాత్రం చాలా తప్పకుండా బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి సెప్టెంబర్ 19 నుంచి మనకు ఉన్నటువంటి దరిద్రాలు కొంచెం తగ్గి మనకి కొంచెం బెటర్ దన్గా లైఫ్ అని మీద కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చేటట్టుగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, పిల్లలకి జాబ్స్ పరంగా అవనివ్వచ్చు, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నాం. మరీ ముఖ్యంగా ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఆరాధించేది, ప్రార్థించేది మనం దేనికి మరీ ముఖ్యంగా అంటే ఆర్థికంగా నిలబడడానికి. మనం ఎప్పుడైతే ఆర్థికంగా లేవంటే మనకి ప్రతి సమస్య కూడా చాలా పెద్దదిగా కనిపిస్తుంటుంది. అదే విషయంలో పిల్లల జీవితంలో వాళ్ళు స్టాండర్డ్ అవ్వకపోయినా, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు పడుతున్నా, మ్యారేజ్ సంబంధాల పరంగా ఇబ్బందులు పడుతున్నా, జాబ్స్ పరంగా ఇబ్బందులు పడుతున్నా, మనకి కూడా నిద్రలేని రాత్రులు కనిపిస్తే పిల్లలు ఎంత స్ట్రెయిన్ అవుతున్నారో దానికి డబుల్ స్ట్రెయిన్ తల్లిదండ్రులు కూడా అనుభవించవలసిన పరిస్థితి ఎలా పడుతుంటుంది. అలాగే మనం మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం, ఈ ఆరోగ్య విషయాల్లో కూడా మనకు వచ్చి ఇబ్బందులు వచ్చినా ఏ వచ్చినా సరే వాటి విషయంలో కూడా మనం చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అందుకే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఉపశమనం కలిగి కొంచెం ఆరోగ్యం కూడా కొంచెం కుదుటపడే అవకాశాలు అయితే మనకి ఆ దుర్గాదేవి దయ వల్ల అంతా కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే మాత్రం కర్కట రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి కూడా కొంచెం అంటే ఈ సెప్టెంబర్ 20 నుంచి స్టార్టింగ్ అయ్యి మనకి కొంచెం గ్రోత్‌నెస్‌గా అంటే మన ఇంప్రూవ్‌మెంట్ అనేది గ్రోత్‌నెస్‌గా జరిగి మనకి అక్టోబర్ నెలలోంచి మనకంతా కూడా అన్ని విషయాల్లో కూడా మనకన్నీ కూడా పాజిటివ్‌గా థింగ్స్‌గా కనిపించే అవకాశాలున్నాయి. ప్రతి పని కూడా జరిగే అవకాశాలైతే ఉన్నాయి కాబట్టి ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల, అలాగే ఆ దుర్గాదేవి మనకి ఆ అభయాస్తులతో మనం చక్కగా పూజలు చేసుకొని, ఆ దుర్గాదేవి ఆరాధించుకోవడం వల్ల కూడా ఆ దుర్గాదేవి ఆశీస్సులతో మన కుటుంబం నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండే అవకాశాలైతే చాలా చక్కగా ఉన్నాయి. అందుకే దయచేసి నాకు కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరిని కూడా అందుకే అంటుంటాను, జై శ్రీరామ, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే ప్రతి మంగళవారం కూడా మీరు ఆ ఆంజనేయ స్వామి గుడికెళ్ళిపోయి దర్శనం చేసుకోండి. అలాగే దర్శనం చేసుకుంటూ ముందుగా ప్రతి ఒక్కరికి నేను నా వీడియోలో అందరికీ చెప్తూనే ఉంటుంటాను. తమలపాకుల మీద శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాసి పసుపుతో గాని, కుంకుమతో గాని రాసి ఒక 11 తమలపాకులు తీసుకెళ్ళి ఆ ఆంజనేయ స్వామి పాదాల మీద పెట్టి మీరు ప్రార్థించుకోండి. మీకు అవ్వలేని పని ఏమైనా ఉన్నా సరే, ఆర్థికపరమైన పనులు అవ్వచ్చు, లేదంటే కొంచెం కష్ట నష్ట బాధల్లో ఉండే పనులు ఏమైనా అవ్వచ్చు, లేదంటే మనం బయట కొన్ని విషయాలు చెప్పుకోలేం. అవన్నీ కూడా మీరు భగవంతునికే చెప్పుకోగలరు. అలాంటి విషయాల్లోంచి కూడా మీరు బయటపడగలిగి మీ కుటుంబం అంతా సుఖ సంతోషంతో ఉండే అవకాశాలు అయితే మాత్రం 100% ఉన్నదండి. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అది మాత్రం 100% గ్యారంటీ. సెప్టెంబర్ 20వ తారీఖు నుంచి కర్కట రాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో మీకు అవ్వలేని పనులు అన్నీ కూడా అయ్యి, మీకు కొంచెం రిలీఫ్‌నెస్ అయితే మాత్రం దొరికే అవకాశాలైతే ఉన్నాయి. జై శ్రీరామ్. ఉంటానండి. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me Dilip.